ఒక మాట చెప్తాను, మనం చేసే కార్యములో దేవునికి మహిమ ఉందంట. ఉదాహరణకి పెళ్ళికి మహిమ వస్తుందా? ఆలోచన చేయి. ఒకసారి వాట్సాప్లో చూశాను నేను, ఎవరిదో, మనోళ్ళు కాదు, ఎక్కడిదో పెళ్లి కొడుకు చేస్తున్నారు, అందరూ పసుపు చొక్కాలు వేశారు. నాకు అర్థం కాల, మొత్తం అందరూ పసుపు చొక్కాలు ఎక్కడొచ్చిందండి ఇది? చెప్పండి. తల్లిదండ్రులు చెప్పాలా, పెద్దలు కూడా వెళ్ళి చేయాలన్నారు. తప్పది, తప్పు. అవన్నీ సినిమాలో ఎక్కడికి వచ్చాయండి? తప్పు కదా. దేవునికి మహిమ వస్తుంది అక్కడ. లోకాచారాలన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికి వచ్చాయంటే క్రైస్తవ కుటుంబాలలో వచ్చాయి. ఈ సీమంతం అనేది కూడా మేము వెళ్ళమనుకోండి, స్త్రీలే చేస్తారు. ఒక్కొక్కసారి వచ్చి చెప్తారు, అది కుంపడగా వేసేస్తారండి. ఇది ఎక్కడండి, ఎవరు చెప్పారండి అది? ఈ ముసలోళ్ళని ఒక ప్రక్కన గెంటేయాలని విశ్వాసులైన వారు చేయాలా? ఒక క్రమం ఉంది సంఘానికి, నేర్చుకోండి. నవ్వటం కాదు, ఇది పరిశుద్ధమైన సంఘం. పరిశుద్ధమైన సంఘంలో పరిశుద్ధులుగా మనం తీర్చబడ్డాం. కాబట్టి మనం చేసే ప్రతి కార్యము కూడా పరిశుద్ధముగానే ఉండాలి. సరి చేసుకోవాలా? సరి చేసుకోండి, సరి చేసుకోరా? ఒక్కోసారి అన్ని పెళ్ళిళ్ళు ఒక రోజు వస్తాయి, రెండు వస్తారు నా దగ్గర. అప్పుడు నేను అనుకుంటాను ఇది మంచి రోజు కావచ్చు అని. తెలుసా, రెండు ప్రకటనలు ఇద్దరు వస్తారు, అక్కడ పెళ్ళి ఇక్కడ పెళ్ళి అని. అప్పుడు అనుకుంటాను, అయ్యో రెండు క్రైస్తవులు కూడా ఏం చేస్తారు? మీరే చెప్పాలా, మీ నోటి నిన్నాలా ముహూర్తం చూసి అంతేగాని దైవజనుని దగ్గరకు వచ్చి ఎప్పుడు మీకు అవకాశం ఉంటుంది అని దైవజనుని దగ్గర తీసుకొని ప్రార్థన చేసి అప్పుడు నువ్వేం చేయాలా? నీ బిడ్డల యొక్క వివాహంలో ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైనా దైవజనుని దగ్గరికి వచ్చి ఇలాగా వివాహం చేయాలనుకున్నామండి, ప్రార్థన చేసి మీ అవకాశాన్ని చెప్పండి అని అంటారా? ఇది మహిమేనా దేవునికి? చెప్పాలా? ఓ రోజు ఏంటి ఇది ఏమంటారు, గుమ్మం సింహద్వారం ప్రార్థన చేయాలన్నారు. ఒకరు వచ్చారు, తర్వాత ఇద్దరు వచ్చారు మళ్ళీ. అప్పుడు నేను అనుకున్నాను అది మంచి రోజు అని. నిజమే, ఆ రోజు చూస్తే మన క్రైస్తవులే కాదు హిందూస్ కూడా ఆ రోజు ఏం చేశారంటే ఆ గుమ్మాలు ఎత్తారు. చెప్పండి, ఇది హేళన ఏంటి చెప్పండి?
ఎంతకాలం ఈ బ్రతుకు మంది? 46 సంవత్సరాలు అంటున్నారు ఏది సభలు. కానీ ఎప్పుడో స్థాపించబడిన సంఘం. ఒక మాట చెప్పాలంటే మన ప్రాంతానికి మొట్టమొదటిగా సువార్త మన సంఘం ద్వారానే, మన సంఘాల ద్వారానే వచ్చింది. కానీ ఇంకా మనం ఆ పారంపర్యాచారాలు అన్నిలో ఉండిపోయాం. చెడుతనం తొలగించుకోవాలి మన జీవితంలో. ఒక ప్రక్కన పెట్టండి. అల్లి పెళ్ళైన రాత్రి కుడికాలు పెట్టాలంట అమ్మాయి. ఏ కాలు? ఎడమ కాలు తీసేయండి, ఆమెది తీసేసి కుడికాలుతోటే ఉంటే మంచిదేమో. అసలు పెట్టమన్నమ్మా, ఆమెను దూరం చేయాలి. ఎవడు చెప్పాడండి? ఎవడు చెప్పాడు? నీ బ్రతుకు సరిగ్గా లేకపోతే ఏ కాలు పెట్టినా ఒకటే. నేను అదే చెప్తాను ఎప్పుడైనా. బ్రతుకు బాగుంటే ఏ కాలు పెట్టినా ఒకటే. కుడి కాలు కాదు, ఎడమ కాలు కాదు, రెండు కాళ్ళు పవిత్రమైనవే. ఏ కాలు పెట్టాలా? సరే, పెళ్ళైన వాళ్ళు పాస్టర్ గారు చెప్పారని కుడి కాలే పెట్టండి మీరు. ఈ వర్తమానానికి అదొకటి చాలు. ఎవరనంటే కుడికాలు పెట్టండి, విశ్వాసం. ఎందుకంటే ఎవరి బిడ్డలు మీరు నేర్చుకోవాలి. ఇంకెప్పుడు నేర్చుకుంటారు మీరు? ఏమన్నాడు? నా మహిమ నిమిత్తం వారిని సృజించాను. కానీ వారు ఏం చేశారంటే నా మహిమను దొంగిలించి ఏం చేస్తున్నారు? లోకాచారాల మీద వారు ఆధారపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయి, నీ ఇంటిలో ఏముందో. ఏమి లేదని అనుకుంటున్నావు నువ్వు.